హాయ్, హలో, నమస్తే, సలాం అలైకుం. రైతులు పంట పొలాలకు మందు పిచికారీ చేయడానికి ఇలాంటి ట్యాంకర్ను వాడుతూ ఉంటారు. దీనిని భుజాన వేసుకొని వీపున మోస్తూ పిచికారీ చేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే అడిషనల్గా ఒక పైప్ వస్తుంది, వైరు. అది కనుక అది ట్యాంకర్కు అటాచ్మెంట్ చేసుకుంటే ట్యాంకర్ను ఒకే చోట పెట్టేసి ఆడుతూ పాడుతూ పిచికారీ పొలం మొత్తం అంతా చేస్తూ ఉండొచ్చు. ట్యాంకును అసలు మోయాల్సిన పనే ఉండదు, చాలా ఈజీగా ఉంటుంది పిచికారీ చేయడం కూడా. చూడండి, ఇది ఒక యాభై మీటర్ల పొడవు ఉన్నటువంటి ఒక పైపు. ఇది ఉన్న చోట నుండే ట్యాంకర్ వద్ద నుంచి దీని ముందుకు అలా తీసుకువెళ్తూ ఎక్కడ కావాలో అక్కడ పిచికారి ఎంత మోతాదులో కావాలో అంత మోతాదులో చేసుకుంటూ ఉండొచ్చు. సో ఈ విధంగా పైప్ అటాచ్మెంట్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మరీ ముఖ్యంగా వరి మడిలో అయితే భుజాన ట్యాంకరు వేసుకుని మందు పిచికారి చేయడం చాలా కఠినంగా ఉంటుంది. వరి మడిలో పిచికారీ చేయడానికి అయితే చాలా అత్యంత సులభకరమైన పద్ధతిగా ఈ పైపును మనం ఉపయోగించుకోవచ్చు. ఈ పైపు యాభై మీటర్ల పొడవు ఉంటుంది. దీని కాస్ట్ అయితే రెండు వేల రూపాయలు పడింది. మీటర్ నలభై ఐదు రూపాయలు చొప్పున రెండు వేల రూపాయలకి వ్యాపారం చేయడం జరిగింది. ట్యాంకర్లో ఉన్నటువంటి మందు మొత్తం పూర్తిగా అయిపోయాక పైపులో మిగిలినటువంటి మిగతా మందును పిచికారీ చేయడానికి ఒక బిందె రెండు బిందెల నీళ్లు ట్యాంకర్లో పోసి పిచికారీ చేస్తే మిగతా మందు కూడా బయటకు వచ్చేస్తుంది. ఖాళీ నీరు చూడండి, షుగర్ పేషెంట్లా ఎలా జోరుగా బయటకు ఎగ్జిట్ అవుతుందో సౌండ్ చేసుకుంటూ షుగర్ పేషెంట్ను గుర్తు చేస్తుంది కదా. నాకైతే ఇక్కడ షుగర్ పేషెంట్ కనిపిస్తున్నాడు, మీకు మరి బెల్లం పేషెంట్ ఏమైనా కనిపిస్తాడేమో. ఈ వీడియోలోని సమాచారం ఎవరికొకరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను తప్పకుండా.